మా ధనుష్కి జ్వరం వచ్చింది. మేము చేసిన తప్పు వల్ల మా బుడ్డోడికి జ్వరం వచ్చింది. మ్యాటర్ ఏందో చెప్పబోయింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బుడ్డోడికి జ్వరం వచ్చిందని చెప్పేసి మేము హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు. అందుకని చెప్పేసి ఓపీ రాపించుకొని పక్కన కొంచెం సేపు కూర్చున్నాను. అంతలోపే నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పక్కన హాస్పిటల్లో చూపించుకునేదాన్ని. సో అక్కడ పుట్టిన బేబీస్ని ఇక్కడ చిల్డ్రన్ హాస్పిటల్లోకి తీసుకొని వస్తారనమాట. సో కానీ నేను డెలివరీ అయింది మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇక్కడే పక్కనే హాస్పిటల్లో చిల్డ్రన్స్ హాస్పిటల్ కాబట్టి ఒక చిన్న బుజ్జబ్బాయి పుట్టాడు అప్పుడే. ఆ బుడ్డబ్బాయికి వెయిట్ అది చూసేసి ఆక్సిజన్ లేదని చెప్పేసి ఆక్సిజన్ పెట్టించుకొని రావడానికి అయితే వెళ్ళారు. జ్వరానికి ఇంజెక్షన్ అయితే ఇచ్చారు. మా బుడ్డోడు చాలాసేపు అయితే ఏడ్చేశాడు. ఇంతకుముందు వేడి చేసిందని చూపించుకోవడానికి అయితే వచ్చినప్పుడు అయితే బ్లడ్ టెస్ట్ చేశారు. మా బుడ్డోడికి బ్లడ్ టెస్ట్ చేసి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. తర్వాత దానికి ఇంజెక్షన్ వేశారు. సో అప్పుడైతే నయమైపోయింది. మళ్ళీ ఇప్పుడు తిరిగి వచ్చేసరికి మా బుడ్డోడికి జ్వరం రాకముందే పెళ్ళి అని ఐదో నెలలో నిద్ర చేయడం అనేసరికి అటు ఇటు ఊర్లు తిరిగేసరికి ఆ ఎఫెక్ట్ అనేది మా బుడ్డోడి మీద పడింది. సో అందుకని చెప్పేసి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళి అని చెప్పేసి అటు ఇటు తిరగడం ఇలా చేయడం వల్ల మన వల్ల మన పిల్లలు కూడా ప్రాబ్లంలో రిస్క్లో పడతారనమాట. సో మా బుడ్డోడికి ఇంజెక్షన్ వేయించుకున్న తర్వాత మా ఆయన నేను హోటల్కి అయితే వచ్చాము. హోటల్కి వచ్చేసి మా ఆయన దోశ తిన్నాడు, నేనైతే మైసూర్ బోండా తిన్నాను. ఇలా ఇద్దరం తినేసి తర్వాత ఇంటికి బయలుదేరి చిన్నగా వచ్చేసాం. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.